Monthly average quantity of liquor smuggled into Andhra Pradesh రెండు వేల పన్నెండు పర్సెంట్ పెరిగాయి. అంటే మొత్తం ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేసినట్టు అయ్యింది. సీజర్ ఆఫ్ వెహికల్స్ ఆరు వందల ముప్పై ఆరు పర్సెంట్ పెరిగింది. ఇవన్నీ కారణం Telangana, Karnataka huge difference of rate, Tamil Nadu, even Orissa అన్ని దిక్కల నుంచి వచ్చేసే పరిస్థితికి వచ్చింది. దీనిపైన G O number G O M S number two fifty six తీసుకొచ్చారు మూడు తొమ్మిది రెండు వేల ఇరవై. అది తీసుకొచ్చి మీరు అక్కడ చూస్తే మళ్ళీ సేమ్ రేట్లు up to one twenty rupees ఉండేది పది రూపాయలు తగ్గించారు. రెండు వందలు వన్ ఎయిటీ మిల్లీ లీటర్స్ ఉండేది ముప్పై రూపాయలు తగ్గించారు. అట్లా కంటిన్యూగా తగ్గించుకుంటూ వెయ్యి మిల్లీ లీటర్స్ ఉండేది మాత్రం తగ్గించలేదు. అన్ని రేట్లు అదే వారుగా రెండు తగ్గించారు, రెండు పెంచారు. దాని కిందన మళ్ళీ S E B reported that due to large difference between the M R Ps of medium and premium brands as compared to neighbouring states, huge smuggling register అయింది. పన్నెండు వందల పదకొండు కేసెస్ స్మగ్లింగ్ కేసెస్ వచ్చాయి. ఏది నలభై రూపాయలు నలభై రూపాయలు పెంచారు, అందులో ఎక్కువగా స్మగ్లింగ్ జరిగింది. దానిపైన మీరు చూస్తే మళ్ళీ up to one fifty, above one fifty, two hundred మాత్రం పెంచకుండా మిగిలిన టెన్ యాభై, అరవై, వంద, వంద పది, రెండు వందలు, రెండు వందల ఇరవై, నాలుగు వందల, నాలుగు వందల నలభై, ఐదు వందల నలభై, ఐదు వందల తొంభై పెంచారు. ఇది కూడా మీరు చూసినప్పుడు వన్ మంత్ పైది తొమ్మిది మూడు తొమ్మిది, ఇది ఇరవై తొమ్మిది పది, అంటే one month ten days fifteen days లో పెంచారు.